తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 3వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించమని ఆదేశించింది. అందుకు అనుగుణంగా మన జిల్లాలో కూడా, మన డివిజన్లో కూడా భూభారతి సదస్సులు జరుగుతున్నాయి. అందులో భాగంగా సిరికొండ మండలంలో కూడా 3వ తారీఖు నుంచి 20వ తారీఖు, 19వ తారీఖు వరకు మొత్తం అన్ని రెవెన్యూ గ్రామాల్లో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించి నిన్నటి వరకు, నిన్న సాయంత్రం వరకు 1919 అర్జీలు స్వీకరించడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆగస్టు 14 లోపున మొత్తం అన్నింటినీ కూడా నోటీసులు పంపించి వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్, రికార్డ్ వెరిఫికేషన్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ మండలానికి వచ్చి తహసీల్దార్తో, ఇద్దరు ఆర్ఏలతోని, డిప్యూటీ తహసీల్దార్తో కూర్చోబెట్టుకొని దాన్ని ఎలా ఉంది ప్రోగ్రెస్ రివ్యూ చేయడం జరిగింది. అప్లికేషన్స్ మండలం మొత్తం ఎన్ని వచ్చినాయో చెప్పవా నిన్నటి వరకు?
నిన్నటి వరకు సార్. కానీ ఇప్పుడు ఈ మీరు 3 o'clock
చెరువులో బోర్లు వేసింది.
ఏం లేదు, యాజ్ పర్ రూల్ అంతే.
As per
ఆ బఫర్లో ఉంటే అలో చేయరు, అంతే. ఏదున్నా రూలే.
తీసేసాం సార్ పవర్ కనెక్షన్.
ఎక్కడ?
Chinnalar road sir. Chinnalar water tank దగ్గర లేదా?
ఎన్ని ఎకరాలు సార్?
5.5 acres.
5.5.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 3వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించమని ఆదేశించింది. అందుకు అనుగుణంగా మన జిల్లాలో కూడా, మన డివిజన్లో కూడా భూభారతి సదస్సులు జరుగుతున్నాయి. అందులో భాగంగా సిరికొండ మండలంలో కూడా 3వ తారీఖు నుంచి 20వ తారీఖు, 19వ తారీఖు వరకు మొత్తం అన్ని రెవెన్యూ గ్రామాల్లో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించి నిన్నటి వరకు, నిన్న సాయంత్రం వరకు 1919 అర్జీలు స్వీకరించడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆగస్టు 14 లోపున మొత్తం అన్నింటినీ కూడా నోటీసులు పంపించి వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్, రికార్డ్ వెరిఫికేషన్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ మండలానికి వచ్చి తహసీల్దార్తో, ఇద్దరు ఆర్ఏలతోని, డిప్యూటీ తహసీల్దార్తో కూర్చోబెట్టుకొని దాన్ని ఎలా ఉంది ప్రోగ్రెస్ రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడ?
Chinnalar road sir. Chinnalar water tank దగ్గర లేదా?
ఎన్ని ఎకరాలు సార్?
5.5 acres.
5.5. చెరువులో బోర్లు వేసింది.
ఏం లేదు, యాజ్ పర్ రూల్ అంతే.
As per
ఆ బఫర్లో ఉంటే అలో చేయరు, అంతే. ఏదున్నా రూలే.
తీసేసాం సార్ పవర్ కనెక్షన్.
అప్లికేషన్స్ మండలం మొత్తం ఎన్ని వచ్చినాయో చెప్పవా నిన్నటి వరకు?
నిన్నటి వరకు సార్. కానీ ఇప్పుడు ఈ మీరు 3 o'clock.